పెళ్లి జరిగింది కదా, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అఘోరి నేను ఒకప్పుడు మంచోడు అనేసి అనుకున్నా, కానీ ఇప్పుడు వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కదా, మగాడే. అంటే బాధ ఏం లేదు, నాకెందుకు బాధ, నాకేం లేదు.
మీకేమైనా బాధగా ఉందా?
కానీ ఫస్ట్ అమ్మాయిని చేసుకున్నాడు, అయిపోయింది. ఇప్పుడు సెకండ్, థర్డ్ ఎంతమందిని అలా చేసుకుని మోసం చేస్తాడు. కానీ మనందరికీ
చాలా మంది అబ్బాయిలు బాధపడుతున్నారు, ఎందుకంటే ఒక అమ్మాయి దొరక అల్లాడిపోతుంటే వీళ్ళు వచ్చి ఒకరి మీద ఒకళ్ళు ఒకరి మీద ఒకళ్ళు పడి ఇంతమందిని చేసుకుంటున్నారు.
అలా కాదు. ఇప్పుడు అఘోరి అంటున్నారు కదా, ఇప్పుడు ఎంతమందిని మోసం చేస్తాడు కదా. తను అయితే ఆడ కాదు, మగే అనుకుంటున్నాను.
మగే. సో మరి ఆ పెళ్లి ఒక పంతులు గారు పెళ్లి చేశారు వాళ్ళది. సో ఆ పంతులకు అన్ని తెలిసే పెళ్లి చేశారంటారా?
ఏదో డ్రామా ఆడుతున్నారు తెలుసు. మరి తను మగవాడు కాకపోతే ఫస్ట్ రాధి అని ఒక అమ్మాయిని చేసుకున్నాడు, ఇప్పుడు వర్షిణి అని అమ్మాయి. మనందరికీ ఏదో
రాధి అనే ఆమెను పెళ్లి చేసుకుంటారు లేదండి, ఆమెకి ఏదో పూజ చేస్తాను ఒక పార్ట్కి పిల్లలు పుట్టిలాగా అని చెప్పేసి అన్నారు సత్య గారు, అంతేనా?
అంతేనా?
ఇప్పుడు అఘోరి అబ్బాయి కాదు కదండి, అఘోరి ఆపరేషన్ చేసుకున్నాడు కాబట్టి అమ్మాయి కింద లెక్క.
అమ్మాయి అయితే మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు వర్షిణిని?
అది లెస్బియన్ మ్యారేజ్ అనుకోవచ్చు కదా.
లెస్బియన్స్ అదేంటి?
అమ్మాయి పెళ్లి చేసుకుంటే లెస్బియన్స్.
అంత బాగా చదివి, అంత బీటెక్ చదివి ఒక అలాంటి వాడిని చేసుకోవడం ఏంటి?
వాళ్ళు నిజంగానే ప్రేమించుకున్నారా లేకపోతే ఏమైనా వశీకరణ జరిగిందా?
తెలీదు, వాళ్ళ అమ్మాయి
వశీకరణ అయితే చేశాడు.
ఈ రోజు వశీకరణలు ఉన్నాయంటే నమ్ముతున్నారు?
పబ్లిక్ స్టంట్ అంటున్నారు కొంతమంది.
అది ఫేమస్ అవడం చేయొచ్చు.
అంటే ఫేమస్ అవ్వడానికి, అంటే ఫేమస్ అవ్వడానికి ఇంత దిగజారిపోవడమా?
వర్షిణి. ఇప్పుడు అలాగే ఉంది కదా జనరేషన్.
Okay, thank you.
అంటే ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ పెళ్లి చేసుకుని ఏం చేస్తుంది అమ్మాయి, ఏం చేస్తుంది ఇప్పుడు అఘోరి ఏంటి?
చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.
లెస్బియన్ మ్యారేజ్
ఇప్పుడు అఘోరి మోసపోతుంది అనుకోవచ్చు, అమ్మాయిలు అఘోరిని ట్రాప్ చేస్తున్నారా లేకపోతే
ఆ అమ్మాయిని అమ్మేస్తాడు, దుబాయ్లో అమ్మేస్తాడు అమ్మాయిని.
అమ్మాయి.
అన్న, నువ్వు అడిగిన క్వశ్చన్కి సమాధానం నా దగ్గర ఉంది.
ఉందా? చెప్పండి చెప్పండి సార్.
నేను.